ఆత్మకూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్పంచులకు ఎంపీటీసీలకు ఒకరోజు శిక్షణ తరగతులు. గ్రామ పంచాయతీ పురోభివృద్ధి సూచిక అనే కార్యక్రమం ద్వారా ఆత్మకూరు మండలంలోని అన్ని పంచాయతీల సర్పంచులు మరియు ఎంపీటీసీ సభ్యులకు ఒకరోజు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఆత్మకూరు ఎంపీడీఓ పఠాన్ రఫీఖాన్ అధ్యక్షతన నిర్వహించిన ఈ ఒక్కరోజు శిక్షణ శిబిరంలో ఆత్మకూరు మండలంలోని అన్ని పంచాయతీలకు సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, 13 శాఖల అధికారులు హాజరయ్యారు. శిక్షణా తరగతుల అనంతరం ఈ కార్యక్రమం ఉద్దేశించి ఆత్మకూరు ఎంపీడీఓ పఠాన్ రఫీఖాన్ మాట్లాడుతూ పంచాయతీ పురోభివృద్ధి అనే అంశంపై రూపొందించిన పలు సూచికలపై ఒకరోజు శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగిందని, ఈ శిక్షణలో మండలంలోని అన్ని పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యదర్శులకు మరియు 13 శాఖల సిబ్బందికి శిక్షణ ఇచ్చామని, 2023-24 సంవత్సరానికి సంబంధించి ఆయా పంచాయతీలలో జరిగిన అభివృద్ధి, సామాజికంగా ఆర్థికంగా పురోభివృద్ధి సాధించిన పంచాయతీల పని విధానంపై ఒక ప్రణాళిక రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్టు తెలిపారు. వీటి ఆధారంగా జాతీయ స్థాయిలో ఉత్తమ పంచాయతీల ఎంపిక ఉంటుందని తెలిపారు.
పోతే తీసుకొని అందరూ రిజిస్ట్రేషన్ ఫామ్ మేము ఏ ఒక్కటి ఎంపీ లేకుండా మ్యాండేటరీగా సిఎఫ్ఎంఎస్ ఐడి, ఆధార్లో వాళ్ళ పేరు ఎలా, ఈ ఫామ్స్ మనం కంపల్సరీగా వాళ్ళ ఫామ్లో నింపు ఉందా లేదా ఫస్ట్ మీరు వెరిఫై చేసుకోండి. అంటే తెలుగులో గ్రామ పంచాయతీ పురోగతి సూచిక. ఈ సూచిక వల్ల ఉపయోగం ఏంటి అంటే గ్రామ పంచాయతీ మనం పురోగతి చెంది ఉన్నామో సూచించే ఒక సూచిక ఈ బిఐ అంటే. దీని ద్వారా గ్రామ పంచాయతీలో ప్రతి పారామీటర్లో మనం బలంగా ఉన్నాము అంటే ఆ గ్రామ పంచాయతీ నేషనల్ వైడ్గా బెస్ట్ పంచాయతీగా ఎన్నిక కావడానికి ఉపయోగపడుతుంది. దాని ద్వారా మన గ్రామ పంచాయతీకి బెస్ట్
అందరికీ నమస్కారం. ఈరోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆత్మకూరు నందు పంచాయతీ పురోభివృద్ధి సూచికల గురించి గౌరవ సర్పంచులకి, ఎంపీటీసీలకి, పంచాయతీ కార్యదర్శులకి మరియు మండల స్థాయిలోని 13 శాఖల అధికారులకి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పంచాయతీలు 2023-24 సంవత్సరంలో వాటి పనితీరు ఏ మాదిరిగా ఉంది అనేది కొన్ని సూచికల ద్వారా మదింపు చేసి, ఆ సూచికల ప్రకారము బాగా సాంస్కృతికంగా, సామాజికంగా, ఆర్థికంగా పురోభివృద్ధి సాధించినటువంటి గ్రామ పంచాయతీలని జాతీయ స్థాయిలో బెస్ట్ గ్రామ పంచాయతీలుగా ఎంపిక చేయడం కోసంగా ఈ శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.